ఏమన్నట్ట వద్దన్నట్ట? చేయమని చెప్పారంటే మంచిదన్నట్ట, మందిని ముంచేదన్నట్ట? ఒకటి. రెండోది, ఆ డేట్ తర్వాత ఇది గైడ్ లైన్స్, మేము మీ డేట్ కూడా చెప్పినా కదా, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారు, పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఉంటాయి ఆన్ డైరెక్ట్ సెల్లింగ్ మీద ఇచ్చిన గైడ్ లైన్స్ ఇవి. ఇవి ఇచ్చిన తర్వాత చిన్న విషయం, చిన్న ఒక చాలా డెలికేటెడ్ విషయం చెప్తాను మీకు, కొంచెం మనసు పెట్టి అర్థం చేసుకోండి అమ్మ మీకు కూడా. ఇది వచ్చిన తర్వాత అంతకు ముందు మోసాలు జరుగుతున్నాయి బాగా. ఏవి? పైసలు కట్టించేటి, నువ్వు ఇన్ని కట్టు నీకు ఇన్ని వస్తాయి, ఇంత కడితే ఇంతమంది జాయిన్ చేస్తే పైసలు వస్తాయని మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రపంచంలో నూట ఇరవై దేశాలు నెట్టి మీద పెట్టుకున్న వ్యవస్థలో మోసాలు జరిగే ఛాన్సే లేదు. కానీ ఇక్కడ ఎట్లా జరుగుతున్నాయి అని చెప్పి దీని మీద పరిశీలించిన తర్వాత పది పదిహేను దేశాల్లో ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ గైడ్ లైన్స్ని గమనించి మోసాలు జరగొద్దు అని అంటే మనమే గైడ్ లైన్స్ ఇవ్వాలి. ఇప్పటిదాకా గవర్నమెంట్ వైపు నుంచి రోడ్డు భద్రత కొన్ని ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ పోవాలి, రైట్ సైడ్ పోవాలి, ఎల్లో లైట్ గ్రీన్ లైట్ అని కొన్ని రూల్స్ ఉన్నాయి. Yes or no? Direct selling అలాంటి రూల్స్ లేవు కాబట్టి మోసాలు జరుగుతున్నాయి. రోడ్డు భద్రత విద్యలో కూడా ఆర్టీసీలో కూడా ఇట్లాంటి రూల్స్ లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి, యాక్సిడెంట్లు జరుగుతాయి. Yes or no? Traffic rules ఎట్లున్నాయో దీనికి కూడా రూల్స్ ఉండాలని చెప్పి ఆ రూల్స్ పెడితే ఒక జరిగినటువంటి ఒక చిన్న విషయం ఏం తెలుసా? నేను ఇప్పుడు మీకు చెప్పిన సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారు ఇక్కడ చూపెట్టిన, ఒకవేళ ఇక్కడ చూపెట్టకపోతే అరే రెండు వందల మంది మూడు వందల మంది సమక్షంలో డేట్తో సహా చెప్పిందంటే కరెక్టే కావచ్చు అనుకుంటోళ్ళే ఎక్కువ ఉంటారు, ఎవరు చెక్ చేయరు. ఎస్ఆర్ నో? చెక్ చేయకుండా ఏం జరిగిందంటే పైసలు కట్టిస్తాడు కూడా దీన్ని ప్రమోట్ చేసుకున్నప్పుడు ఏ గవర్నమెంట్ ఇప్పటిదాకా పర్మిషన్ ఇవ్వలే, ఇప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇంకా గట్టిగా కట్టరని మొదలుపెట్టారు. మోసాలు ఏమవుతాయి?
జరుగుతాయి.
ఎక్కువ అయిన తర్వాత అగైన్ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి అప్పటికే లాక్డౌన్ వచ్చి నాలాంటి వాళ్ళు చాలామంది ఏమన్నా చేయాలి, ఏదైనా ఇండస్ట్రీలో సెకండ్ పార్ట్ టైం ఇన్కమ్ చూసుకోవాలని చెప్పి నాలాంటి వాళ్ళు చాలామంది డైరెక్ట్ సెల్లింగ్ వైపు వస్తున్నారు. ఆల్రెడీ మోసాలు జరుగుతున్న ఇండస్ట్రీలోకి మంది ఎక్కువ వస్తే ఏమవుతాయి?
ఇంకా మోసాలు ఎక్కువ.
మోసాలు పెరుగుతాయి. కాబట్టి దీనికి గైడ్ లైన్స్ కంటే కూడా పటిష్టమైనటువంటి ఒక చట్టం తీసుకురావాలి, గెజెట్ రిలీజ్ చేయాలని చెప్పి మళ్ళీ డేట్ చెప్తున్నా, డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి ఆఫ్టర్ లాక్డౌన్. ఆ రోజు దీనికి ఒక పదమూడు పేజీలతోటి గెజెట్ రిలీజ్ చేయడం జరిగింది. భారత రాజపత్ర అని ఉంటుంది, గూగుల్లో సెర్చ్ చేయండి, direct selling guidelines of India అని కొట్టండి, రైట్, డేట్తో సహా అలా ఉంటుంది. ఆ చట్టం ఇచ్చిన తర్వాత దాంట్లో రాశారు ఏది డైరెక్ట్ సెల్లింగ్, ఏది మోసం, ఏది జెన్యున్ అని క్లియర్గా రాశారు. అందులో రాసినటువంటి ఒక లైన్ను మన దేశంలో మిస్యూజ్ చేయడం బాగా ఎక్కువ. ఎస్ఆర్ నో? నేను భారతదేశాన్ని తక్కువ చేస్తలేను సార్, కానీ దొంగ ఓటు, దొంగ నోటు, ఈ ఫేక్ ఇవన్నీ చాలా జరుగుతాయి మన దగ్గర. ఈ గైడ్ లైన్స్లో కూడా ఒక్క లైన్ మిస్యూజ్ చేయడం వల్ల ఆ మోసాలు ఇంకా ఆగిపోలే, అట్నే జరిగినాయి. ఆ లైన్ ఏందో మీకు ఒరిజినల్ చెప్పినాక నేను చెప్తే అర్థమవుతుంది. Are you ready? Are you ready? ఆ లైన్ను సవరించి మళ్ళీ క్లియర్గా గెజిట్ ఇచ్చింది డిసెంబర్ జూన్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడు, పోయిన సంవత్సరం. సో డైరెక్ట్ సెల్లింగ్ ఇది రైట్ టైం. కాకపోతే మనకు ఒరిజినల్ ఏందో తెలియకపోతే ఫేక్ కంపెనీ వచ్చినా ఒరిజినల్ అనుకొని మోసపోతానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. Yes or no? నేను మీకు లక్ష రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వమని రాసిస్తా. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక పర్సన్ మోసపోవడానికి అవకాశమే ఖచ్చితంగా లేదు. No, there is no loss at all.
నీవు మోసపోయే ఛాన్సే లేనటువంటి ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్. నేను మోసపోవని చెప్తలేను, మోసపోయే ఆ డోరే క్లోజ్. ఆ విషయం నీకు తెలిస్తే ధైర్యంగా అడిగేస్తారా ఇరా? మనోళ్ళు ఏమనుకుంటారు, వస్తే రావో పక్కన పెట్టండి, మోసపోతున్నామని భయపడతారు ఎక్కువ మంది. Yes or no? ముందు డైరెక్ట్ సెల్లింగ్ ఒరిజినల్ ఏందో తెలిస్తే మోసం ఏందో అర్థమవుతుంది, అవునా కదా? సార్ ఫేక్ ఉన్నా లేవా బయట? Another ten minutes please. Fake ఉన్నా లేవా బయట? ఉన్నాయా లేవా? ఫేక్ ఎప్పుడు వస్తుంది? ఒరిజినల్ ఉంటేనే ఫేక్ వస్తుందా? ఒరిజినల్ లేకున్నా ఫేక్ తయారవుతుంది. డ్రగ్ మాఫియా ఉంది, ఆల్కహాల్ను కల్తీ చేసేది ఉంది, కల్తీ కళ్ళు ఉంది, కల్తీ మద్యం ఉంది, కల్తీ ఆహారం ఉంది. ఒరిజినల్ ఆహారం ఉంది కాబట్టే ఆహారంలో కల్తీ చేయగలుగుతున్నారు. ఒరిజినల్ ఐదు వందల నోటు ఉంది కాబట్టే డూప్లికేట్ నోటు తయారు చేయగలుగుతున్నారు. Yes or no? ఎక్కడన్నా ఒరిజినల్ లేకపోతే డూప్లికేట్ వచ్చే ఛాన్సే. ఇది ఎట్లా మర్చిపోతారు సార్, నాకు అర్థం కాదు. డైరెక్ట్ సెల్లింగే ఫేక్ అని ఎవడన్నా చెప్తే ఒక్కసారి అడగండి, డైరెక్ట్ సెల్లింగ్ ఒరిజినల్ లేకపోతే ఫేక్ ఎట్లా వస్తుంది వాళ్ళని అడగండి. ఆరు వందల నోటు ఫేక్ నోటు చూసి ఎక్కడన్నా తయారు చేస్తాడు? ఎవడన్నా చేస్తే ఆనంత తుగ్లగ్గాడు ఉన్నాడు ఇక భూమి మీద. అరే బోసిడికి ఆరు వందల నోటు ఎడికెళ్ళి వచ్చిందా, ఎవడు సృష్టించిండ్రా ఇది? Yes or no? Direct selling ఇండస్ట్రీలో ఫేక్ లేదు sir. Direct selling industry fake కాదు, ఆ ఇండస్ట్రీ పేరు చెప్పుకొని జరిగే మోసాలు ఉన్నాయి. ఎన్న లేవు సార్, ఒకటి చూపెట్టరు నాకు. అసలు ఇండస్ట్రీలో మోసమే లేదనేది ఒకటి చూపెట్టరు నాకు. దేశం కోసం ప్రాణం ఇచ్చిన పోలీసులు ఉన్నారు, ఉన్నారా లేరా? బండి ఆపి వంద రూపాయలు వసూలు చేస్తారు కూడా ఉన్నారు. ప్రాణాలకు తెగించి కరోనా టైంలో కుటుంబ సభ్యులు కూడా రాకుండా డాక్టర్ పోయి పేషెంట్ని పట్టుకొని ప్రాణాలు కాపాడిన డాక్టర్లు ఉన్నారు. Yes or no? శవానికి ట్రీట్మెంట్ చేసి పైసలు వసూలు చేసిన డాక్టర్లు కూడా. అంటే అన్నిట్లలో మంచి ఉంది. చదువు స్కూల్లో చెప్పింది కాకుండా ఇంటికి పిల్లలను పిలిపించుకొని ట్యూషన్లు చెప్పి ర్యాంకర్లను తయారు చేసినటువంటి టీచర్లు ఉన్నారు ఫ్రీగా. ఆడపిల్లల మీద చేసిన టీచర్లు కూడా. అంటే మంచి ఉంది, ఏడలేదు చెప్పురిచ్చాడు. మనకేం తెలవాలంటే పోలీసు వ్యవస్థను మనం ఎందుకు రెస్పెక్ట్ చేస్తున్నాం? ఈ దొంగలు రానా వాళ్ళు లేకపోతే మనకు రక్షణ లేదు కాబట్టి రెస్పెక్ట్ చేస్తారు. Yes or no? Doctor కానీ, పోలీసు కానీ, లాయర్ కానీ, ఇంజనీర్ కానీ, పంతులు కానీ, ఎవరికైనా we are respecting them not for their salary, we are respecting them for their service. Yes or no? ఎక్కడ కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ వల్ల సమాజానికి జరిగేటటువంటి ఒక గొప్ప ఉపకారం ఉంది. అది కనుక నీకు తెలిసిందా, అది కనుక నువ్వు రియలైజ్ అయినవా, దేవుడు డైరెక్ట్గా వచ్చినా కూడా ఆధార్ కార్డు ఉందని అడుగుతాడు. అర్థమైందా? అంత పవర్ఫుల్ ఇండస్ట్రీ, మోసపోయే ఛాన్సే లేదు. అది ఎట్లా అంటే చూడండి, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కంటే ముందు మన ఇంట్లో ఒక ఇరవై ముప్పై రకాల ప్రోడక్ట్ రెగ్యులర్గా వాడతారు. రీసెంట్గా గోపీచంద్ సినిమాలో ఏదో వచ్చింది, what we eat is what we are. మనం ఏం తింటామో అదే మనం, మనం ఏం తింటే అట్లే తయారవుతాం. Yes are no? అంటే ఇంట్లో వాడేటటువంటి ఇరవై రకాల ప్రోడక్ట్లలో కొన్ని ప్రోడక్ట్ నేను చెప్తా, మీ ఇంట్లో ఉందా లేదా నాకు చెప్పండి. సబ్బు ఉందా? ఎస్ are no చెప్పండి. సబ్బు ఉందా? Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, ఓసి పౌడరు.
ఏదో ఫ్లోలో నిజం చెప్పారు పోనీ. సరే వీళ్ళు చేస్తాను అంటే ఓకే, కానీ వీళ్ళు కూడా వస్తాను. లేడీస్ కూడా తాగుర్రి, కానీ మంచి బ్రాండ్ తాగు, ఓసీ క్వార్టర్ షీప్ లిక్కర్ తాగొద్దు, వదిలేసేయండి. సబ్బు సర్పు ఓకే ప్లీజ్. సబ్బు Surf shampoo paste hair oil cooking oil floor cleaner toilet cleaner బట్టలు ఉతికేది అంట్లు తోమేది టీ పౌడర్ కాఫీ పౌడర్. ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్లన్నీ మనందరి ఇళ్లలో ఉన్నాయి. ఎస్ఆర్ నో? ఖచ్చితంగా వాడాలి. ఎస్ఆర్ నో? చచ్చిపోయేంత వరకు ఆ ప్రోడక్ట్ లేకపోతే నీకు లైఫే లేదు. అవునా? ఈ ప్రోడక్ట్లు అన్నిట్లలో నీ ఆరోగ్యం, నీ కుటుంబ ఆరోగ్యం, నీ పిల్లల ఆరోగ్యం కూడా ఆధారపడిందని నేను అంటున్నా. ఒప్పుకుంటారా? ఇంట్లో వాడేటటువంటి చీమలు రాకుండా గీసే లక్ష్మణ రేఖ దగ్గర నుంచి ఒంట్లో పోసేటటువంటి కుకింగ్ ఆయిల్ వరకు ప్రతి ఒక్క ప్రోడక్ట్లో నీ ఆరోగ్యం ఆధారపడింది. Yes or no? ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. అదే వంట నూనె నీ నెత్తి మీద వెంట్రుకలు ఉండాలా ఊసిపోవాలని డిసైడ్ చేస్తుంది. అదే వంట నూనె నీ బాడీలో క్యాన్సర్ కణాల ఉత్పత్తిని డిసైడ్ చేస్తుంది. అదే వంట నూనె మన ఇంట్లో ఆడపిల్లలు ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వాల దాంట్లో కూడా వంట నూనె పాత్ర ఉంటుంది. ఇన్ని రకాలు నేను దండం పెడతా, ప్రతిదానికి సప్పట్లు కొట్టి ఒరిజినల్ దాన్ని ఇచ్చిపెట్టకండి. నాకు కావాల్సింది క్లాప్స్ కాదు, మీరు అర్థం చేసుకొని లాస్ట్లో కొట్టుర్రి, చేతులు వలిగిపోతాడు కొట్టుర్రి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఏపీ తెలంగాణ నేను గమనించిన విషయం ఏంటంటే అంటే సపోర్ట్ కొడతారు. వాడు దేనికన్నాడు ఎందుకన్నా కక్కితే సపోర్ట్ కొడతారు, కక్కితే ఏమొస్తుంది నీకు పాడే, గట్టిగా మాట్లాడితే సపోర్ట్ కొడతారు. సరే విషయం అర్థమైతే కొట్టాలి. నేను ఇప్పుడు ఏం చెప్పినా గుండె గుండెకు వచ్చేటటువంటి రోగాలను, శరీరంలో వచ్చే డెబ్బై రకాల రోగాలు నూనె డిసైడ్ చేస్తా అంటే దానికేం సపోర్ట్ కొట్టి నాకు అర్థం కాదు. నూనె అంత ఇంపార్టెంట్, దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి, మంచిదే వాడాలి. ఎస్ are no? ఒక్క వంట నూనెనే మంచిది వాడాలా, ఒంటికి పోసే వంట ఒంటికి వాడేది ఒంట్లోకి పోయే ప్రతిదీ మంచిదే వాడాలి. అవునమ్మా, మంచిదంటే ఏంటిది? తెల్లగా ఉన్నదా మనకు మంచి చేసేదా? ఆ విషయం మర్చిపోదు. Means quality. Yes or no? ఒంటికి వాడేది ఒంట్లోకి పోయేదే క్వాలిటీ వాడాలా, బట్టలు ఉతికేది బండలు తుడిచేది కూడా క్వాలిటీ వాడాలా? మాట్లాడరా? మౌన వ్రతం చేస్తురా? ఏం లేదు కదా. మీరు ఏ వ్రతం చేసినా దేవుడు మాత్రం హెల్ప్ చేసేది పోరాడితేనే. నువ్వు ఏ వ్రతం అని చేయి, మొత్తం మూగనోం చేసినా పోరాడుతూ వెనకంగా భుజం మీద చేసి నిలబడతాడు భగవంతుడు ఎప్పుడు. క్రీస్తు అయినా కృష్ణుడైనా అల్లా అయినా పోరాడుతూ వెనకంగా భుజం మీద చేసి బిడ్డ నువ్వు కానీ నేనున్నా. ఇంట్లో వాడిని పూజలు చేసుకొని పొద్దున్నాక దండం పెట్టినా దేవుడు కనికరించుడు కాదుగా నీ దిక్కు చూడని కూడా no appointment for you. Yes or no? అందుకే ఎంఎస్ఆర్ గారు చెప్తారు పనియే ఆయన చెప్పే మాటలు ఎక్కువ ఎక్కువ సార్లు వాడే మాట. సో కొంచెం రెస్పాండ్ అవ్వండి ప్లీజ్, నా కోసం కాదు.